మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చెర్లపల్లి ఊర చెరువును కబ్జా నుంచి విడిపించి పూర్వ వైభవం తేవాలంటూ చెరువులోనే టెంట్ వేసుకుని నిరసనకు దిగారు మత్స్యకారులు. ఈ సందర్భంగా మాట్లాడుతూ చెర్లపల్లి ఊర చెరువు చుట్టుపక్కల అన్ని గ్రామాలకు సాగు, తాగునీటికి ఆధారమని, అలాంటి చెరువు నేడు కబ్జాకు గురై ఆనవాళ్లు కోల్పోతుందన్నారు. దానిపై ఆధారపడి జీవిస్తున్న మత్స్యకార కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు.
మేము గంగపుత్ర సంఘ సభ్యులం. మేము ఏమనగంటే ఇక్కడ మాకు ఈ చెర్ల అక్రమ పట్టాలకు గురైపోతున్న చెరువు మొత్తం దగ్గరికి వస్తుంది. చెరువు అక్రమ పట్టాలకు గురైపోతుందంటే మొత్తం కబ్జా చేసుకుంటారు వీళ్ళంతా. కబ్జా చేసుకొని ఏం చేస్తానంటే అదే కబ్జాదారులు ఇదే చెరువులో మట్టి తీసి మళ్ళీ ఆనే లేపుకొని మొత్తం పైకి లేపు కట్టుకొని దాన్ని మొత్తం సాగు చేసే ప్రయత్నం చేస్తానంత. మేము వీడికి 2-3 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. కలెక్టర్ గారి దగ్గర కూడా పోయినాం, ఆర్డీఓ దగ్గరికి పోయినాం, సమస్య అన్నీ చెప్పుకున్నాం, అందరికి ఇచ్చినాం మేము. కానీ ఎవరు స్పందన అయ్యలేదు. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మళ్ళీ మేము మళ్ళీ ఇచ్చినాం. మళ్ళీ ఇచ్చిన వల్ల ఇప్పుడు ఒక అధికారులు వచ్చిండ్రు. వచ్చిందంటే ఇప్పుడు మట్టి పోసుకుంటాం దాన్ని తీయని చెప్పి మేము అంటున్నాం. కానీ వాళ్ళు ఏంటంటే రేపటికి వాయిదా పెట్టిండ్రు. మేము ఎందుకంటే మేము ఇక్కడ ఇదే చెరలో మేము టెంట్ వేసుకున్నాం, ఇక్కడ కూకున్నాం, మేము నిరాహార దీక్షగానే కూకున్నాం. అది తీసరాక మట్టి తీయాలి. ఈ ఎట్లాంటి టంబం లోతున్న టంబం లోతుల అటువంటి చెరువుల పట్టాలు కూడా అయిపోయినాయి. ఆ పట్టాలు కూడా రద్దు చేసేదాకా మేము ఈయన కూకుంటామని చెప్పి మేము ఎంఆర్ఓ కూడా ఆదేశాలు పెట్టినాము. ఎంఆర్ఓ కూడా చెప్తాను.